ఈరోజు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం పొందడాన్ని స్వాగతిస్తూ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ముందు మేము పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది. ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడంతో పాటు మాదిగ అమరవీరులకు నివాళులర్పించి వారికి జోహార్ తెలియజేయడం జరిగింది. అలాగే బాణసంచాను కాల్చి స్వీట్లు పంపిణీ చేసుకుని మా సంబరాలను ఇవాళ వ్యక్తం చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అనేది మాదిగ జాతి యొక్క 70 ఏళ్ల ఒక కల. ఇవాళ దానికోసం 30 ఏళ్లుగా మేము పోరాటం చేస్తున్నాం. ఆ కల ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందడం ద్వారా ఇవాళ ఆ కలను మేము నెరవేర్చుకోవడం జరిగింది. ఇవాళ ఈ కల నెరవేరడానికి కర్త కర్మ క్రియ మందకృష్ణ మాదిగ గారు మాత్రమే. 30 ఏళ్లుగా మడమ తిప్పకుండా మందకృష్ణ మాదిగ గారు రాజీ లేని పోరాటం చేయడం వల్లనే ఇవాళ ఈ వర్గీకరణ సాధ్యమైందనే విషయం ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశంలో అన్ని వర్గాల ప్రజలు తెలుసు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో దళితులకు రిజర్వేషన్లు అందిస్తే ఆ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లను ఇవాళ దళితుల్లోని ప్రతి కులానికి అందించే చరిత్ర అభినవ అంబేద్కర్ గా మందకృష్ణ మాదిగ గారికి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. అయితే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మేము స్వాగతిస్తున్నాం. దాంట్లో మేము కొన్ని లోపాలను సవరించాలని ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయితే ఆ సమస్యను సవరించకుండా ఇవాళ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందింది. అయినప్పటికీ కూడా మా వాణి, మా యొక్క గొంతుని వాళ్ళ అసెంబ్లీలో వివిధ ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులు వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. దానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక రోజు సమాధానం చెప్పి ఆ లోపాలను సవరించి వర్గీకరణ ప్రక్రియ సంపూర్ణంగా పూర్తి కావడానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మందకృష్ణ మాదిగ పోరాటం లేకుంటే వర్గీకరణ లేదు. వర్గీకరణ పోరాటం విజయం సాధించడానికి ఏ నాయకుడు దయాదాక్షిణ్యాలు మా మీద లేదు. కేవలం మందకృష్ణ మాదిగ నాయకత్వం జరిగిన సుదీర్ఘ పోరాట ఫలితంగానే ఈ వర్గీకరణ జరిగింది. ఈ వర్గీకరణ ఫలాలు జాతికి త్వరగా అందే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ వర్గీకరణ చట్టాన్ని వెనువెంటనే అమల్లో తీసుకురావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సుదీర్ఘ పోరాటానికి ఈ ఎస్సీ వర్గీకరణ అనే లక్ష్యం ఇవాళ విజయవంతం కావడానికి, ఈ లక్ష్యాన్ని మాదిగ జాతి చేరుకోవడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి రాజకీయ పార్టీలకు, సంఘాలకు, విద్యార్థి సంఘాలకు, సామాజిక వాదులకు, ప్రజాస్వామిక వాదులకు, మేధావులకు, అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా ఎంఆర్పీఎస్ ఉద్యమాన్ని 30 ఏళ్లుగా ఆర్థికంగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి శ్రేయోభిలాషులందరికీ మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జాతీయ అధ్యక్షుడు చెప్పండి.
నువ్వు ఇటురా రాజు.
ఇక్కడ రా, ఇక్కడ రా. ఓకే.
సామాజిక ఉద్యమాల పితామహులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 3 దశాబ్దాలుగా సాగించినటువంటి దండోర ఉద్యమం, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఉద్యమం కల ఇవాళ సాకారమైంది. ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఆమోదం పొందిన దాని సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇవాళ ఘనంగా సంబరాలు మేము చేసుకోవడం జరుగుతున్నది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ విజయాన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన రోజే మాదిగ అమరవీరులకు అంకితం ఇచ్చిండ్రు. ఈనాడు మాదిగ అమరవీరులు, వర్గీకరణ పోరులో అసువులు బాసిన అమరవీరులకు ఈ విజయాన్ని అంకితం ఇస్తూ మాదిగ విద్యార్థులుగా, మాదిగ ఉపకులాల విద్యార్థులుగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధించినందుకు అన్నగారికి మేము పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఇవాళ విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు మా జనాభా దామాషా ప్రకారము ఈ వర్గీకరణతో మా వాటా మాకు వస్తది గనక ఇవాళ ఇదే మాకు నిజమైన వెలుగు, ఈ వర్గీకరణే మాకు వెలుగు. ఇవాళ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను సాధించినందుకు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి మాదిగ విద్యార్థులుగా, ఉపకులాల విద్యార్థులుగా మేము పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఈ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సహకరించినటువంటి మొదటి నుండి విద్యార్థి సంఘాల నాయకులకు, ప్రజా సంఘాలకు అందరికీ కూడా పేరు పేరున మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైతే మాదిగలకు రావాల్సినటువంటి ఇంకా వాటా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఇంకా భవిష్యత్తులో పెంపు విషయంలో కూడా ఆ యొక్క పోరాటంలో మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ భాగస్వామ్యం అవుతుంది. 3 దశాబ్దాల మందకృష్ణ మాదిగ అన్న కల ఇవాళ నెరవేరింది. మందకృష్ణ మాదిగ గారి పోరాటము అనేక సామాజిక ఉద్యమాలకు దిక్సూచి ఉన్నది. రాజీ లేని పోరాటం ఎంతటి విజయమైన సాధ్యమవుతుందని నిరూపించింది ఇవాళ మాదిగ దండోర ఉద్యమము. అన్నగారికి మరియు ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పోరులో భాగస్వామ్యమైనటువంటి మాదిగ జాతి ప్రతి కార్యకర్తకు, ఎంఆర్పీఎస్ దండోర నాయకునికి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మాదిగలు మరియు ఉపకులాల చిరకాల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి 30 సంవత్సరాలుగా అవిశ్రాంతంగా పోరాడుతున్నటువంటి మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు వర్గీకరణ జరిగిందంటే దానికి ప్రధాన కారణం మందకృష్ణ మాదిగ గారి శ్రమ ఉన్నది, త్యాగం ఉన్నది, అతని కన్నీళ్లు ఉన్నాయని ఈరోజు మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో, ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో మేము చాలా ఘనంగా టపాకాయలు కాల్చి, అదేవిధంగా స్వీట్లు పంచి, మాదిగ అమరవీరులకు నివాళులర్పించి మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ రోజు భారతదేశంలోని దళితులకు బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లు కల్పిస్తే, అదే భారతదేశంలోని దళితులకు ఈ రిజర్వేషన్ల వర్గీకరణ ద్వారా మందకృష్ణ మాదిగ గారు దళితుల్లో ఉన్నటువంటి ప్రతి కులానికి రిజర్వేషన్ తీసుకొచ్చి ఈ రోజు టాప్ టు బాటమ్ ప్రతి ఒక్కరికి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు కల్పించిన మహానేత మందకృష్ణ మాదిగ అని నేను తెలియజేస్తూ, ఈ యొక్క 30 సంవత్సరాల పోరాటంలో ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సహకరించినటువంటి విద్యార్థి సంఘాల నాయకులకు, ప్రజా సంఘాలకు, మహిళా సంఘాలకు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోరుకుంటుంది కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు కూడా కృష్ణ మాదిగ గారిని ఆదర్శంగా తీసుకోవాలని నేను పిలుపునిస్తున్నాను.
ఒక్క నిమిషం, ఎక్కువ చెప్పకు నువ్వు.